Hi, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్గా గజ్జికాయలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన ఐటమ్స్ బెల్లం, కొబ్బరి, ఇంత కాజు, ఇన్ని బాదం పప్పులు. మైదాకు బదులు గోధుమ పిండితో తయారు చేసిన మైదా ఇప్పుడు మంచిది కాదు కాబట్టి హెల్త్కి గోధుమ పిండితో చేసుకుంటే చాలా హెల్త్కి మంచిది గోధుమ రవ్వ కాబట్టి. దాంతో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా చిన్నపిల్లలతో సహా ఎవరైనా తినొచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీగా ట్రై చేద్దాం. బౌల్ తీసుకుని గిన్నె తీసుకుని అందులోకి మనం చూపించిన విధంగా దీని కొలతతో పాటు గోధుమ పిండి ఇందులో వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, మనకి సరిపడంత సాల్ట్ వేసుకున్న తర్వాత కలిపేసుకుని కొంచెం వాటర్తో కూడా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే ముద్దలా తయారు చేసుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా ఎవరైనా తినవచ్చు. ముద్దలా కలిపేసుకుందాం. ఇలా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత బాదం పప్పులు, కాజు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత కాజు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి దోరగా. లైట్గా ఫ్రై అయ్యాక బంద్ చేసుకోవాలి. ఇది కూడా అలా ఫ్రై చేసేసుకుని పక్కన తీసేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకుని బంద్ చేసేసుకోవాలి గ్యాస్. తర్వాత బాదము వేసుకున్నాక బాదము కాజు ఇందులో కలిపేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇలా వస్తుంది ఫ్రెండ్స్. బెల్లం కూడా మిక్సీ పట్టేసుకున్నాను, ఇందులో వేసేసుకుంటున్నాను. తర్వాత కొబ్బరి కూడా ఫ్రై చేసుకున్న కొబ్బరి, ఈ మూడు ఇలా కలిపేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం చపాతీ ముద్దని ఇప్పుడు ఉండల కింద చేసుకోవాలి. ఈ సైజులో తీసుకుని ఈ సైజులో తీసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఆ సైజులోనే తీసుకోవాలి. ఉండలు ఇలా చుట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చపాతీ పిండి ఇలా కలిపేసుకుని చపాతీ ఎలా చేసుకుంటామో ఆ టైప్లో ఇలా చేసేసుకోవాలన్నమాట. అంత లావు కాకుండా అంత సన్నము కాకుండా మన కజ్జికాయకి ఎలా సరిపడా కావాలో అంతలాగా. హెల్తీ ఫుడ్ ఏంటండి, డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాం కాబట్టి బాదం, కాజు, కొబ్బరి, గోధుమ పిండి, మైదా పిండి లేదు కాబట్టి చాలా పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్నాక్స్ కింద పెట్టచ్చు అనమాట. ఎవరైనా తినవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఇలా చేసేసుకున్న తర్వాత ఇలా వేసుకుని గజ్జికాయల కర్ర మీద ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం అన్ని కొబ్బరి, బాదం, కాజు కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే నేను ఒక స్పూన్ ఉన్నర వేసాను. స్పూన్ ఉన్నర వేసిన తర్వాత ఇది ఇలా పెట్టేసుకుని ఇలా గట్టిగా అనుకోవాలి. ఇలా గట్టిగా అనుకున్న తర్వాత దాన్ని స్పూన్ తోటి ఇలా తీసేసుకుని పక్కకి పక్కన పెట్టేసుకోవాలి. ఇది చాలా నీట్గా వచ్చింది కదండి. ఇలాగే సేమ్ అన్నీ చేసుకోవాలి. దీన్ని నీట్గా కొంచెం వాటర్ అద్దుకుని తీసుకోవచ్చు. ఇలా మామూలుగా వచ్చేస్తుంది కూడా. ఇదిగోండి సేమ్ ఇలా వస్తుంది. తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. సేమ్ అన్నీ కూడా సేమ్ అన్నీ ఇలాగే చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్తో గజ్జికాయలు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుని గిన్నెలోకి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకున్నాక నూనె కొంచెం వేడెక్కనివ్వాలి. ఆల్రెడీ పొంగుల కింద వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇందులోనే ఒక గజ్జికాయ కాడికి వేసేసుకోవాలి. అవి కలర్ షేడ్ అయ్యేదాకా ఉంచుకుని తీసుకోవాలి. పక్కన పెట్టుకొని వేసాను కాబట్టి తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. ఉడికిపోయిన తర్వాత అలా కలర్ వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. మైదా పిండి లేకుండా గోధుమ రవ్వతో మనం తయారు చేసుకునే పిండి వంటలు. డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కాబట్టి చాలా హెల్దీ, బలం కూడా. అలా ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఫైనల్గా ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. అయితే అలా వచ్చినాయి ఫ్రెండ్స్. ఎలా వచ్చినాయి ఏంటో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్తో గోధుమ పిండితో చేసాం కాబట్టి చాలా బాగుంటుంది. పాకం పని లేకుండా, మైదా పిండితో పని లేకుండా చాలా ఈజీగా గోధుమ పిండితో డ్రై ఫ్రూట్స్తో గజ్జికాయలు తయారీ విధానం చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.